Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. సాధించాలనే సంకల్పం నీదైతే, పోరాటమే నీ ప్రతిమైతే ఏదైనా సాధించొచ్చు. దానికి ఏది అడ్డు కాదని నిరూపించారు నిజంగా శీతల్ దేవి. ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు. నీతో ఏం సాధ్యమైంది, ఇలాంటివన్నీ సాధ్యమేనా అన్న వాళ్ళ చెంప మీద కొట్టేలాగా ఈరోజు ప్రపంచ రికార్డునే సృష్టించారు. పుట్టుకతోనే రెండు చేతులు లేకపోయినా దాన్ని ఏది పట్టించుకోకుండా తనకున్న ప్రతిభా పాటవాలతో అద్భుతాలు చేసి చూపిస్తోంది ఈ అమ్మాయి. అసాధ్యాన్ని సుసాధ్యం చేసేలా పారాలింపిక్స్ ఆర్చరీ విభాగంలో అసాధారణ ప్రతిభను కనపరిచారు. ఆమె జమ్మూకు చెందిన శీతల్ దేవి. వ్యక్తిగత విభాగంలో త్రుటిలో వరల్డ్ రికార్డ్ చేజారిన మిక్స్డ్లో ప్రపంచ రికార్డు సృష్టించింది. చైనా హాంగ్జే వేదికగా జరిగిన పారా ఆసియా క్రీడల్లో ఈ 16 ఏళ్ల ఆర్చర్ కాళ్లతోనే లక్ష్యాన్ని ఛేదించి పసిడిని ముద్దాడింది. అయితే ఈ విజయ పంతాల్లో నడిచేందుకు ఆమె ఎన్నో కష్టాలను ఎదుర్కొంది. జమ్మూ కాశ్మీర్లోని కిష్వర్ జిల్లాలోని లోయిధార్ అనే మారుమూల గ్రామానికి చెందిన శీతల్ దేవి ఒక నిరుపేద కుటుంబంలో జన్మించింది. తండ్రి పొలం పనులు చేస్తే తల్లి మేకలు కాసేది. ఈ ఇద్దరూ పనిచేస్తే కానీ పూట గడవని పరిస్థితి వారిది. పుట్టినప్పటి నుంచే ఫోకోమెలియా అనే వ్యాధితో బాధపడుతున్న శీతల్ దాని కారణంగా తన రెండు చేతులు పోగొట్టుకుంటుంది. అయినప్పటికీ ఆమె నిరాశ చెందలేదు. ఎలాగైనా ఆ ఇంటికి ఆసరాగా నిలవాలనుకుంది. పెద్దయ్యాక టీచర్ అవ్వాలని కలలు కంది. కానీ భారత సైన్యం నిర్వహించిన ఓ స్పోర్ట్స్ ఈవెంట్ ఆమె లక్ష్యాన్ని మార్చేసింది. ఇక ఇండియన్ ఆర్మీ ప్రోత్సాహంతో 2021లో కిఫ్తర్లో భారత సైన్యం ఓ క్రీడా పోటీలను నిర్వహించింది. అందులో ఆమె చురుకుదనాన్ని చూసిన ఇండియన్ ఆర్మీ ఆమెను క్రీడల వైపు ప్రోత్సహించింది. అంతేకాకుండా ఆమెకు కృత్రిమ చేతులను అమర్చేందుకు ప్రయత్నించింది. దానికోసం బెంగళూరులోని మేజర్ అక్షయ్ గిరీష్ మెమోరియల్ ట్రస్ట్ని సంప్రదించింది. అయితే కృత్రిమ చేతులు ఆమెకు సరిపోలేదు. అయినప్పటికీ తన లక్ష్యాన్ని ఎలాగైనా సాధించాలనే పట్టుదలతో ట్రైనింగ్ హాజరైంది. అలా కత్రాలోని శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డ్ అకాడమీలో శిక్షణ తీసుకునేందుకు వెళ్ళింది. అక్కడున్న ఇతర పారా ఆర్చర్లు ఎలా ఆర్చరీ చేస్తున్నారో గమనించింది. వారిని చూసి ప్రేరణ పొందింది శీతల్. తనకంటూ ప్రత్యేక శైలిని రూపొందించుకుంది. ఒక కుర్చీలో కూర్చొని కుడికాలుతో బాణాన్ని పట్టుకొని ఆ తర్వాత కుడి భుజం ఆధారంగా చేసుకొని నోటిని విల్లునారిని లాగి గురి చూసి కొట్టేది. అలా క్రమక్రమంగా విలువిద్యలో తనను తాను మెరుగుపరుచుకొని దూసుకెళ్ళింది. రెండు చేతులున్న ఆర్చర్లతో పోటీ పడి గెలిచింది. పారాలింపిక్స్లో అద్భుతమైన ప్రతిభను కనబరిచింది. జులైలో చెక్ రిపబ్లిక్లో జరిగిన ప్రపంచ పారా ఆర్చరీ ఛాంపియన్షిప్లో రజత పతకాన్ని సాధించిన శీతల్ రెండు చేతులు లేకుండా ఈ ఘనత సాధించిన తొలి ఆర్చర్గా చరిత్రకెక్కింది. సింగపూర్ ఆర్చర్ అలీ నూర్ ఎస్ను 144.142 తేడాతో ఓడించి ఈ పతకాన్ని ఆమె సాధించింది.
పారా ఆర్చరీ ప్రపంచ ఛాంపియన్షిప్లో భారత స్టార్ ఆర్చర్ శీతల దేవి కొత్త చరిత్ర లిఖించింది. మహిళల వ్యక్తిగత కాంపౌండ్ ఈవెంట్లో స్వర్ణం గెలిచిన తొలి భారత ఆర్చర్గా శీతల్ అరుదైన రికార్డుని సొంతం చేసుకుంది. మహిళల కాంపౌండ్ ఫైనల్లో శీతల్ దేవి 146-143తో ప్రపంచ నెంబర్ 1 తుర్కియో ఆర్చర్ బజ్నూర్ కురేగిరిడిపై చారిత్రక విజయం సాధించింది. ఆద్యాంతం హోరాహోరీగా సాగిన ఫైనల్లో శీతల్ అద్భుత ప్రదర్శన కనబరిచింది. రెండు చేతులు లేకపోయినా మొక్కవోని ధైర్యం, ఆత్మవిశ్వాసంతో తుర్కియో ఆర్చర్కి చెక్ పెట్టింది. ఈ క్రమంలో armless archer అమెరికా సచ్మెన్ పేరిట ఉన్న పసిడి రికార్డ్ని శీతల్ తాజాగా అధిగమించింది. అంతేకాకుండా టీమ్ ఈవెంట్లో రజతం సాధించింది. ఇలా పారా గేమ్స్లోని ఒకే ఎడిషన్లో 2 బంగారు పతకాలు సాధించిన మొదటి మహిళా క్రీడాకారిణిగా చరిత్ర సృష్టించింది. అభినందనలు. మరి మా తరపు నుంచి, మా ప్రేక్షకుల తరపు నుంచి ఆలస్యం చేయకుండా వీలైనంత షేర్ చేసి వీలైనన్ని అభినందనలు, ఆశీస్సులు అందించండి. ఎందుకంటే తను సాధించింది సాధారణ విజయం కాదు, ఎంతో మందికి స్ఫూర్తినిచ్చే విజయం, ఎంతోమంది సాధించగలము అనే ఒక నమ్మకాన్ని ఇచ్చిన విజయం. ఆ నమ్మకానికి ఎంత బ్లెస్సింగ్స్ ఇస్తే అంత మంచిది. ఇస్తారని ఎదురు చూస్తూ ఉంటాను. జై హింద్, జై భారత్. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాం, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. సో మీరు చేస్తున్న సబ్స్క్రిప్షన్సే ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారస్తులకి ప్రతిరోజు చెప్తుందేనండి, మార్కెటింగ్ ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకోవచ్చు. ఒక చిన్న యాడ్ మా ఛానల్ సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారం కూడా డబల్ అవుతుంది. సో యాడ్స్ ఇస్తారని ఆశిస్తున్నాం. 8328500576 నెంబర్కి సంప్రదించడం ద్వారా. జై హింద్, జై భారత్, వందే మాతరం.